Hi, welcome to our channel rabbit dreams. నేను మీ కృష్ణ. ముందు భాగాలు చదివిన తర్వాత ఈ భాగం చదవండి, అప్పుడు మీకు అర్థమైపోతుంది. ఇక మన స్టోరీలోకి వెళ్ళిపోదాం. మన్నించు నాసకి-118. ధరణి దగ్గర పడుకుంటూ బుల్లి బీస్ట్ గాడి పైన చేతులు వేసి మరీ చూపిస్తున్నాడు తన డాడ్కి. ధరణి వాడి బుగ్గల మీద ముద్దు పెట్టింది. వాడి ఆటలు కొనసాగి నిద్రపోవటంతో వాడిని బెడ్ పైనే ఒక పక్కగా వేసి ధరణి పక్కన చేరిపోయాడు సూర్య. అతని చేష్టలకి నవ్వుతుంది ధరణి. ఇలా క్యూట్గా ఫేస్ పెట్టి నన్ను టెంప్ట్ చేస్తున్నావు అన్నాడు. ఆన్ష్, నువ్వు చిన్నపిల్లాడిలా చేస్తున్నావు అంది. అంటే ఏంటే, టచ్ చేస్తే నీలో కలిగే ఫీలింగ్స్, నేను ముద్దు పెడితే నీలో కలిగే వైబ్స్ అబద్ధమా అనగానే మీరు డర్టీ టాక్స్ మాట్లాడుతున్నారండి అంది. తనని ఒడిలోకి లాక్కొని. మొగుడు పెళ్ళాలు వాళ్ళ బెడ్రూమ్లో ఇలాంటి టాక్స్ కాకుండా అంతర్జాతీయ బిజినెస్ గురించి మాట్లాడతారా అన్నాడు. సూర్య మెడ చుట్టూ చేతులు వేసి నేను నీతో వాదియలేను బాబు అంది. మొగుడు పెళ్ళాలు వాళ్ళ దగ్గరగా ఉన్నప్పుడు ప్రతి ఎమోషన్స్ని, ఫీలింగ్స్ని, థింగ్స్ని చెప్పుకోవాలి. అప్పుడే వాళ్ళ బాండింగ్ ఇంకా స్ట్రాంగ్గా అవుతుంది అన్నాడు. అలా చెప్తూనే అతని చేయి ఆమె నడుమును తడుముతుంటే ఇంతకుముందు అన్న మాటలు గుర్తుకు వచ్చి సూర్య వైపు చూడగానే పెదాలపై పెక్కిచ్చి మెడవంపులో మొహాన్ని దాచుకున్నాడు. చిన్నగా కొరకగానే సూర్యని వదిలి చిరుకోపంగా చూసి బయటకు వెళ్తున్న ధరణిని చూస్తూ ఫస్ట్ అండ్ లాస్ట్ లవ్ నువ్వు, దూరంగా ఉంటే ఊపిరాడటం కష్టం అన్నాడు. బయటకు వెళుతున్నలా వెనక్కి వచ్చి అమాంతం సూర్యని హగ్ చేసుకుంది ధరణి. ఆమె ఫోర్స్ని బ్యాలెన్స్ చేస్తూ ఏంటి ముద్దపప్పు, సడన్గా నా మీద లవ్ అన్నాడు తల ఎత్తి చూస్తూ. కొత్తగా ఏమీ కాదు, ఏ జన్మ బంధానివో మరి అనుక్షణం నీడలా మరి కాచుకుంటున్న నీకై ఎదురుచూసే నా మనసు, నిన్ను చూడాలని తపనతో తడిసిన నా కన్నులకు పదే పదే నీ పేరే తలుస్తూ నీకై స్పందిస్తుంది నా హృదయాన్ని ఎన్ని చెప్పినా ఏమి చెప్పినా నీకై ఎదురుచూసే నా మనసుకి నిచ్చేది నీ స్పర్శ అంది. గుండెల్లో ఇష్టం అంతా కళ్ళల్లో చూపెడుతున్న తన చెంప మీద చేయి వేసి బొటన వేలితో అప్పటికే కంటి కొసన చివరి నుంచి జారుతున్న తన కన్నీళ్ళని తుడుస్తూ ఏంటిది ఇంత అందమైన మాటలు చూపులకు ఎందుకు ఇవి, నేను మీకు వన్ అండ్ ఓన్లీ చాయిస్ కదా అందుకే అంది. రెండు చెంపలపైన చేతులు వేసి దగ్గరగా లాక్కొని తన పెదవులు అందుకున్నాడు. కోరికతో కూడిన ముద్దు ప్రేమను చూపిస్తూనే వదలాలని లేకపోయినా ఊపిరి ఆడక ఇబ్బంది పడుతున్న తనని వదిలి తన వైపే చూస్తూ ఆగలేని మనసుతో మళ్ళీ లైట్గా తన లిప్స్ని తన పెదవులతో ఆడిస్తూ నడువంపుల్లో దారిని వెతుకుతున్నాడు. అతన్ని సూటిగా చూస్తూ నాకొకటి కావాలి అంది. ఏంటి అనగానే బిడియం కూడిన సిగ్గుతో నాకు పాప కావాలి అంది. చిన్నగా నవ్వుతూ వాట్ నువ్వేనా అంటూ పూర్తిగా ధరణిని తన మీదకి తెచ్చుకున్న సూర్య ఆమె మెడ వంపుల్లో మొహం పెట్టి చెవి వెనక కిస్ చేశాడు. భారంగా శ్వాస విడిచి అతని వైపు చూస్తుంటే మనం పాప కోసం కష్టపడాలి కదా, కష్టపడదామా అనగానే అతని గుండెల్లో గువ్వలా ఒదిగిపోయింది ధరణి. తన అమ్మ నాన్న చెల్లెలు కోసం తపన పడుతుంటారు అనిపించిందో కానీ బుల్లి బీస్ట్ గాడు ఒక్కసారి కూడా లేవలేదు. తనువుల తపనలు తీరడం లేదు. ఎన్నో రోజుల తర్వాత వాళ్ళ కలయిక సమయం కూడా తెలియని అతను మాయ చేస్తుంటే ఆ మాయలో సమయాన్ని కరిగించింది ధరణి. అర్చన మాట్లాడడానికి ప్రయత్నిస్తున్న కొద్దీ నెలలుగా తనని పూర్తిగా అవాయిడ్ చేస్తున్న అశ్విత్ని చూస్తూ నేను నీతో కొంచెం మాట్లాడాలి బావా అనగా అతని నుంచి మౌనమే సమాధానం అయింది. అయినా తను చెప్పాలనుకున్నది స్పష్టంగా అతనికి చెప్పే తీరాలని, నేను ఇష్టంగా మాట్లాడేది నీతోనే బావా, నాతో మాట్లాడడానికి ఇంట్లో అందరూ ఉన్నా కూడా నేను ఎవరితో మాట్లాడితే హ్యాపీగా అనిపిస్తుందో వాళ్ళతోనే ఎక్కువసేపు మాట్లాడాలని, అది నీతో మాత్రమే అనిపిస్తుంది బావా. జీవితంలో ఏదైనా సరే ఇవ్వడం మాత్రమే మన చేతుల్లో ఉంటుంది. తిరిగి పొందడం పొందకపోవటం అనేది మన చేతుల్లో ఉండదు. రోజు రోజుకి అర్థమవుతుంది. నువ్వంటే ఎంత ఇష్టమంటే చెప్పలేను, ఎంత ప్రేమ అంటే చూపలేను. కానీ ఒకటి మాత్రం చెప్పగలను, ప్రాణం ఉన్నంత వరకు నా గుండె నీకోసమే కొట్టుకుంటుంది. ఊపిరి ఉన్నంత వరకు నా మనసు నిన్నే తలుస్తుంది. వెయిట్ చేస్తాను బావా నీ లైఫ్లోకి నన్ను ఆహ్వానించే వరకు. ఆహ్వానం అనేది నా భ్రమ అని తెలుస్తున్నా అది నా మనసుకి అర్థం కావటం లేదు బావా అంటూ తన కన్నీళ్ళను అడ్డుకట్ట వేయలేక అశ్విత్ని ఒక్కసారిగా గట్టిగా హత్తుకొని తన గుండెల్లో మొహం దాచుకొని గుక్కపట్టి ఏడుస్తుంది. తన ఏడుపుకి తన మనసు మెలిపెట్టినట్టయింది అశ్విత్కి. గడిచిన కాలంలో ఎంతో దగ్గరగా చూస్తున్న అశ్విత్కి మొదటి ప్రేమను మరచిపోవటం అనేది జరగని పని అని అర్థమైన అర్చన మటుకు తన ఇష్టంలో చోటు సంపాదించింది. ఇష్టం ప్రేమకు తేడా ఉండటంతో తనకు దగ్గర కాలేక ఊగిసలాడుతుంది మనసు. తన చుట్టూ చేతులు వేసి ఈవినింగ్ బయటకు వెళ్దాం, రెడీగా ఉండు నువ్వు మటుకే అంటూ బెడ్ మీద ఉన్న తన కూతురికి తనివితీరా ముద్దులు పెట్టి ఆఫీస్కి వెళ్ళిపోయాడు అశ్విత్.
ఏం మాట్లాడతాడు? డివోర్స్ అడుగుతాడా అనగానే వణికిపోయింది తన మనసు. సూర్య వెచ్చని కౌగిల్లో నిద్రపోతున్న ధరణిని డిస్టర్బ్ అవ్వకుండా పిల్లో మీదకి అడ్జస్ట్ చేసి బుడ్డిగాడిని ఎత్తుకొచ్చి మధ్యలో వేశాడు. అప్పుడే ఒళ్ళు విరుచుకుంటూ లేచిన వాడికి సూర్య స్మైల్ చేస్తుంటే వాడి పెదవుల్లో కూడా నవ్వు పూసింది. గుడ్ మార్నింగ్ కన్నా అంటూ వాడికి ముద్దులు పెట్టాడు సూర్య. కిలకిలా నవ్వుతూ ధరణిని చూసి తను కూడా పెట్టమని చెప్పాడు. వద్దు, అమ్మ నిద్రపోతుంది అనగానే వదులుతాడా బుల్లి బీస్ట్? వెళ్ళి ధరణి మీద పడి మొహం అంతా ముద్దులు పెట్టాడు. వాటి రాగాలకి కళ్ళు తెరిచిన ధరణి బుడ్డిగాడిని చూడగానే చేతులు చాపింది. వెంటనే ధరణి మీదకి ఎక్కేసి గుండెల మీద పడుకొని డాడా దా అని పిలుస్తున్నాడు సూర్యని. దగ్గరికి జరిగి వాడిని తన గుండెల మీదకి తెచ్చుకొని ధరణిని కూడా తన చేతి మీదకి చేర్చుకొని పడుకున్నాడు సూర్య. తిరిగి ధరణి నిద్రలేచే సమయం పక్కన ఇద్దరు లేకపోవటంతో కింద నుంచి అరుపులు వినిపిస్తుండటంతో తను కూడా ఫ్రెష్ అయ్యి సూర్య కిందకు వెళ్ళింది. సూర్యని పరుగులు పెట్టిస్తున్నాడు బుడ్డిగాడు. ఇద్దరు రన్నింగ్ రేస్ చేస్తూ ఆటలు ఆడుతుంటే చూడటానికి రెండు కళ్ళు సరిపోవటం లేదు ధరణికి. ఎవరి దిష్టి వాళ్ళకి మీద పడకూడదు అనుకుంటూ కిందకి రాగానే ధరణిని చూస్తూ ఎగురుకుంటూ వెళ్ళిపోయాడు బుడ్డిగాడు. ధరణి వాడిని ఎత్తుకోగానే ముద్దులు పెడుతూ లల్లాయి మాటలు చెప్తున్నాడు. తన డాడాతో ఆడుకున్నానని, పాలు తాగానని, ఇక తన తాతయ్యతో ఆఫీస్కి వెళ్తున్నానని కూడా చెప్పాడు. దానితో షాక్ అయిన ఆనంద్ నేనెప్పుడు చెప్పాను రా నీకు అనగానే ఇప్పుడే చెప్పావు అన్నాడు. చెప్పే ఉంటావులే, లేకుంటే నాకన్నా ఎందుకు చెప్తాడు అంటూ వంత పాడింది ఆనంది. వీడు ఆఫీస్కి వస్తే అసలు మాట వినడం లేదు, చాలా గోలగోల చేస్తున్నాడు, ఇక నుంచి ఆఫీస్కి కట్ అన్నాడు ఆనంద్. కోపం వచ్చింది బిల్లు బీస్ట్కి. మళ్ళీ కలుద్దాం. ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye, take care.